Most awaited movie Pushpa two. ఈ సినిమా ప్రమోషన్లో హీరో అల్లు అర్జున్తో పాటు మూవీ యూనిట్ బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ ప్రమోషన్స్ ఈవెంట్స్కు ఊహించని విధంగా allu arjun ఫ్యాన్స్ హాజరవుతున్నారు. మొన్న బీహార్లోని పాట్నాలో జరిగిన Pushpa 2 trailer వేడుకలకు ఏకంగా రెండున్నర లక్షల మంది అభిమానులు హాజరయ్యారు. అంటే ఇది మామూలు విషయం కాదు. అయితే ఈ సందర్భంలో allu arjun తన అభిమానులను ఉద్దేశించి మాట్లాడుతూ ఆర్మీ allu arjun army అంటూ మాట్లాడడం చూశాం. అయితే allu arjun తన అభిమానులను ఆర్మీ అని పేర్కొనడంపై కొంతమంది అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇక allu arjun పై పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. allu arjun పై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. allu arjun తన అభిమానులను allu arjun army అని పిలవడంపై ఈ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఆర్మీ అంటే దేశానికి సేవ చేసే గౌరవప్రదమైన సంస్థ అని, దేశ భద్రతకు సంబంధించిన అంశమని ఈ సంస్థ పేర్కొంది. ఇంత గొప్ప ఆర్మీ అనే పదాన్ని allu arjun తన అభిమానులను ఆర్మీ అని ఎలా పిలుస్తారని ఆ సంస్థ అధ్యక్షులు బైరి శ్రీనివాస్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆర్మీ అంటే జాతీయ సమగ్రత, జాతీయ భద్రత. allu arjun తన అభిమానులకు ఆర్మీ అని పేరు పెట్టుకోవడం సమంజసం కాదని, అభిమాన సంఘానికి ఆర్మీ అని పేరు పెట్టుకున్న allu arjun పై కేసు నమోదు చేయాలని కోరుతూ హైదరాబాద్లోని జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కేసు నమోదు చేయాలా లేదా అనే విషయాన్ని పరిశీలనలో పెట్టామని పోలీసులు పేర్కొన్నారు. మొత్తానికి allu arjun తన అభిమానులకు ఆర్మీ అని పేరు పెట్టడంపై ఇప్పుడు ఓ వివాదం నెలకొంది.